Very good evening friends. Guntur నగరంపై తమ ముద్ర చూపించుకునే ఆరాటపడుతున్నారు ఆ నలుగురు వ్యక్తులు. ప్రధానంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, Guntur East MLA Nazeer Ahmed, అలాగే నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, గల్లా మాధవి గారు. అంటే ఈ నలుగురు వ్యక్తులు సంయుక్తంగా గుంటూరు నగరాన్ని చక్కగా తీర్చిదిద్ది ఈ ఐదేళ్ల పాలనలో తాము ఏం చేశాము అనేది ప్రజలకు చూపిస్తూ తమ అధిష్టానానికి చూపించాలని ఆరాటంలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆ తపనైతే వాళ్ళలో కనిపిస్తా ఉంది. ముఖ్యంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అయితే గుంటూరు నగరాన్ని ట్రాఫిక్ ఫ్రీ నగరంగా మార్చాలన్నదే ఆయన తపన. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఇబ్బందులు పడ్డ సందర్భాలను ఆయన పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. అందుకే గుంటూరు నగరాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ట్రాఫిక్ నుంచి పూర్తిగా విముక్తి కలిగించాలన్న ఆరాటం ఆయనలో కనిపిస్తూ ఉంది. అందుకే కేంద్ర నిధులు తెప్పించడంలో కానీ కేంద్రంతో మాట్లాడుతూ ఎప్పటికీ కేంద్రంతో టచ్లో ఉంటూ సాధ్యమైనంత వరకు గుంటూరు నగరాన్ని చక్కగా రోడ్లని తీర్చిదిద్దాలన్న ఆరాటం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సమావేశంలో మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు Guntur East M L A Nazeer Ahmed, mayor Kovelamudi Ravindra ముగ్గురు కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ వారు గుంటూరు నగరాన్ని ఏం చేయబోతున్నారు, ఎలా అభివృద్ధి చేయబోతున్నారు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి వారి మాటల్లోనే విందామా? మరెందుకు ఆలస్యం, let's go.
ధన్యవాదాలు. జనరల్ గా every three to four weeks కి మేము ఒక స్టాండర్డ్ రివ్యూస్ పెట్టుకుంటాం. ఓవరాల్ గా ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో central state coordination, different departments మధ్య కోఆర్డినేషన్, ఎక్కడెక్కడ ఏ పనులు చేయాలనేది. ఇందులో జనరల్ గా ఇందులో పెట్టుకున్నవి ఏంటంటే, ఒకటి రైల్వే రిలేటెడ్ బ్రిడ్జెస్ వర్క్స్ అన్ని ఒకటి, రెండోది ఇవాళ హౌసింగ్ కూడా తీసుకున్నాం. బ్రిడ్జెస్ వచ్చేటప్పటికి మల్టిపుల్ బ్రిడ్జెస్ లో మీకు ఆల్రెడీ శంకర్ విలాస్ దానికి వచ్చేటప్పటికి చిన్న రైల్వే ప్రాపర్టీస్ మనకి ఇవ్వాలి, అది కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, అది ఎక్కడ దాకా వచ్చింది.
హలో. ఓకే.
అదే విధంగా L C three and six Guntur Nabburu, Nallapadu, Bandarupalli, Palakaluripet, అది ఆర్ఓబిస్ రెండు కూడా టెండర్స్ అన్ని అయిపోయినాయి. అధికారులు అందరూ ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి టెండర్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి దాన్ని శంకుస్థాపన ఎప్పుడు చేయాలనేది సెప్టెంబర్ ఎండ్ కల్లా, అంటే ఇంకో ఫోర్ వీక్స్ లో ఈ రెండు బ్రిడ్జెస్ ని శంకుస్థాపన చేయాలనేది నిర్ణయించాం. మంగళగిరి నిడమర్రు వచ్చేటప్పటికి చిన్న ఇష్యూస్ ఉన్నాయి అందులో, అదొక త్రీ మంత్స్ పట్టేటట్టుంది. అదేవిధంగా శ్యామలా నగరు, సంజీవి నగర్, శ్యామలా నగర్ దగ్గర క్లారిటీ వచ్చింది, జిఏడి అప్రూవల్ వెళ్ళింది. అదేవిధంగా సంజీవి నగర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆర్ఓపి ల్యాండింగ్ ఏ విధంగా ఉంటది అనే దగ్గర కొద్దిగా మనకి క్లారిటీ లేకపోయేటప్పటికి మొన్న నజీర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ, అదే డిఆర్ఎం గారు అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ల్యాండింగ్ వాళ్ళు ఒరిజినల్ ఇచ్చిన దాని ప్రకారం పెట్టి ఇంకొక ఎక్స్టెన్షన్ లో ప్రొవిజన్ నెహ్రూ నగర్ కూడా రేపు ఆర్ఓబి వస్తే దాన్ని కలిపే విధంగా ఒక అడిషనల్ ప్రొవిజన్ అడిగి దానంతా కోఆర్డినేట్ చేసుకుందాం. శ్యామలా నగర్, నెహ్రూ నగర్, అదేవిధంగా సీతానగర్ కూడా ఇంకొక డిపిఆర్ సబ్మిట్ చేయమని చెప్పాం.
అదేవిధంగా పెదకాకాని గేట్ వచ్చేటప్పటికి అక్కడ లోకల్ కొంతమంది అక్కడ ఆర్ఓబి ప్లాన్ చేయడానికి డిపిఆర్ ప్రిపరేషన్ లో లోకల్స్ కొంచెం వాళ్ళు లైక్ చేయట్లేదు. దాన్ని ఎలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ చూసుకొని పబ్లిక్ ని ఒప్పించాలనే దాని మీద ఒక డిస్కషన్. ఇవన్నీ కాకుండా మూడు వంతెనల దగ్గర వచ్చేటప్పటికి మనకి ఎప్పుడు వాటర్ వచ్చినా కూడా డ్రైనేజ్ ఇష్యూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒక నైన్టీ హౌసెస్ డ్రైనేజెస్ వెళ్ళే దగ్గర ఆక్యుపేషన్ ఉండటం. ఆ నైన్టీ హౌసెస్ ని వాళ్ళు రైల్వే వాళ్ళు వర్క్ శాంక్షన్ చేశారు. అయితే ఆ నైన్టీ హౌసెస్ ని పార్షియల్ గా మనం రిమూవ్ చేయాలి. దానికి ఎమ్మెల్యే నజీర్ గారు సహాయం తీసుకొని కమిషనర్ గారు, మేయర్ గారు దాన్ని నెక్స్ట్ చేసి వాళ్ళకి అది కనుక అప్పచెప్తే ఆ డ్రైనేజ్ వర్క్ క్లియర్ అయితే మన ఫ్యూచర్ లో వాటర్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ ఇవి కాకుండా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. అవన్నీ ప్రస్తుతం అంత ఇంపార్టెంట్ కాదు. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మనం న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ ని మోడర్నైజ్ చేయమని అడిగాం లాస్ట్ టైం. చేసినప్పుడు డిఆర్ఎం గారు వీళ్ళు సబ్మిట్ చేశారు. Four point six eight crores sanction అయింది దానికి కూడా. అంటే దాదాపు ఐదు కోట్ల రూపాయలు న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ కి మోడర్నైజేషన్. ఆ వర్క్లు టెండర్లు అన్ని ఫిల్ చేయాలంటే అదొక త్రీ మంత్స్ పడుతుంది. ఇవి ఒక ఆస్పెక్ట్, రైల్వే ప్రాజెక్ట్స్, బ్రిడ్జెస్ ఇవన్నీ. దీని తర్వాత సెకండ్ రివ్యూ వచ్చేటప్పటికి హౌసింగ్ మీద. హౌసింగ్ లో మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి దాదాపు పదమూడు వేల హౌసెస్
కొంచెం వెనక్కి రాయి
గత ఐదు సంవత్సరాల్లో డిఫరెంట్ స్టేజెస్ లో గత గవర్నమెంట్ లో కట్టారు.
చూడండి.
కాకపోతే ఇవి ఊరికి దూరంగా ఉండటం, ట్రాన్స్పోర్టేషన్ లేకపోవటం, లేకపోతే లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవటం వల్ల ఇవన్నీ ఆక్యుపై చేయటం లేదు ఎవరు కూడా. పదమూడు వేల లెస్ దాన్ త్రీ హండ్రెడ్ మూడు వందల మంది ఇప్పటి వరకు ఆక్యుపై చేస్తున్నారు హౌసింగ్ రివ్యూలో. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఒక యాభై వేల రూపాయలు అడిషనల్ గా కంప్లీట్ అయిన వాటికి ఇస్తాము, బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో దాన్ని క్లెయిమ్ చేసుకొని ఆ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసుకుంటే అన్నా కూడా చాలా మంది రావట్లేదని చెప్తా ఉన్నారు ఈ రోజున. దీనికి ఎందుకు రావటం లేదు అనే దాని మీద ఒక సిస్టమేటిక్ గా ఒక ప్లాన్ తీసుకున్నాం. ఎందుకంటే ఆ ఏ ఈచ్ కాలనీని తీసుకొని టోటల్ గా అక్కడ మనుషులు ఉండాలంటే కాస్ట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయించుకొని ఆ కాస్ట్ ఎస్టిమేషన్ ఈ ఫిఫ్టీ థౌజండ్ బెనిఫిషరీస్ తోటి అడ్జస్ట్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్, అడ్జస్ట్ చేయలేకపోతే అడిషనల్ కాస్ట్ ఎంత అవుతుంది, దాన్ని ఎవరు భరించాలి, ఇవన్నీ చేస్తే ఈ బెనిఫిషరీ వస్తారా రారా, వాళ్ళు ఏ విధంగా మోటివేట్ చేయాలి. ఎందుకంటే పదమూడు వేల ఇళ్ళు కట్టి ఒక గోస్ట్ హౌసెస్ లాగా దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాయి. దీనికి ఎంటైర్ స్ట్రక్చర్ కోఆర్డినేషన్ ఒకటి పెట్టుకున్నాం.
రెండో పార్ట్ వచ్చేటప్పటికి హౌసింగ్ లో కొత్త ఇళ్ల పట్టాలు కానీ ఇవన్నీ, ఎందుకంటే గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఎప్పటి నుంచో అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎమ్మెల్యేలు కూడా ఎప్పటి నుంచో నజీర్ గారు వీళ్ళందరూ అన్ని రెగ్యులరైజ్ చేయాలని అడుగుతా ఉన్నారు. ఇందులో అబ్జెక్షన్ లేనటువంటివి కొన్ని ఉన్నాయి, అంటే కొద్దిగా మా చేతుల్లో ఇమీడియట్ గా చేయగలిగాయి. కొన్ని అబ్జెక్షనబుల్ అంటే ఎండోమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేస్తుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి ఈక్వలెంట్ ల్యాండ్ మనం వేరే దగ్గర ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి పట్టాలు ఇవ్వగలుగుతాం. అదేవిధంగా కొన్ని ఎఫ్టిఎల్ సుప్రీంకోర్టు నామ్స్ ఉన్నాయి, వాటిలో కొన్ని అసలు మనం ఎంత ప్రయత్నించినా కూడా చేయలేము. వీటన్నిటిని అన్ని ఏరియాల్లో ఉన్న వాటన్నిటిని తీసుకొని సెగ్మెంటేషన్ చేసి ఏమి చేయగలమో, ఎక్కువ ఎఫర్ట్ తో ఏం చేయాలనే దానికి కూడా ఒక సిస్టమేటిక్ గా ప్లాన్ చేసుకున్నాం. ఇవన్నీ తీసుకొని ఈ హౌసింగ్ మీ గుంటూరు పార్లమెంట్ లో ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలి అనేది, అదే టిడ్కో హౌసెస్ లో కూడా చాలా మంది వెళ్ళలేరు, ఇంకా ఉన్నాయి కొన్ని హౌసెస్, అన్నిటిని కోఆర్డినేట్ చేసుకుంటాం. ఇవాళ ఒక ప్లాన్ వచ్చింది, దీన్ని కూడా హౌసింగ్ కూడా ఎవ్రీ మంత్ రివ్యూ చేస్తాం ఇప్పటి నుంచి. ఏదేమైనప్పటికీ అందరికీ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, రైల్వే అధికారులకు, మన తెలుగుదేశం జనసేన నాయకులకి అందరికీ కూడా మరొకసారి రివ్యూలో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరంలో ముఖ్యంగా రైల్వేకి సంబంధించినటువంటి ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం దాదాపు అరండల్పేట కానీ, సంజీవ్ నగర్ కానీ, అలాగే inner ring road railway over bridge కానీ, నెహ్రూ నగర్కి సంబంధించినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ మీద, అలాగే మొండిగేట్ దాదాపు యాభై సంవత్సరాల నుంచి అటువైపు ఎవరు కూడా చూసేటువంటి పరిస్థితులు లేనటువంటి మొండిగేటు గత నెలలో కేంద్ర రైల్వే మంత్రి గారితో అలాగే రైల్వే ఏజీఎం గారితో మాట్లాడి ఏడు కోట్ల రూపాయలు కార్పొరేషన్ నిధులు పెట్టి చేయాల్సినటువంటి పనిని రైల్వే వాళ్ళ ద్వారా చేయించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి గారి సహాయంతో చేపట్టడం జరిగింది. అందుకు పత్రికా ముఖంగా కేంద్ర మంత్రి గారికి అలాగే రైల్వే మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. రెండోది అతి ముఖ్యమైనటువంటి విషయం, నాలుగు దశాబ్దాలుగా ఐదు దశాబ్దాలుగా ఉంటున్నటువంటి పేదలు ఎటువంటి పట్టాలు లేకుండా ప్రభుత్వ స్థలాల్లో కానీ లేకపోతే కొన్ని యుఎల్సి ల్యాండ్స్లో కానీ అనేక చోట్ల ఉంటా ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద ఎక్కడ కూడా దృష్టి సారించేటువంటి పరిస్థితులు లేకపోవడంతో ఇప్పటికి కూడా వాళ్ళందరూ కూడా ఎటువంటి ఆధారం లేకుండా బ్రతికేటువంటి ప్రతి ఒక్కరు కూడా ధైర్యాన్ని కలిగించేటువంటి విధంగా ప్రభుత్వ పరంగా చట్టపరంగా వారికి జిఓఎంఎస్ నెంబర్ థర్టీ ద్వారా పట్టాలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఈరోజు కేంద్ర మంత్రి గారు దశ దిశ నిర్దేశిస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అనేక ప్రాజెక్టుల మీద పూర్తిగా ప్రతి నెల కూడా ఒక్కొక్క ఆ అభివృద్ధి కార్యక్రమం మీద కేంద్రీక దృష్టి సారిస్తూ ప్రతి ఒక్క దాన్ని కూడా అడుగడుగు ముందుకేసుకుంటూ నగరాన్ని సమగ్ర అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి లీడర్షిప్ వహిస్తున్నటువంటి మంత్రి గారికి తప్పకుండా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా స్టేజ్ వైజ్ గా ఈరోజు మొదలు పెట్టినప్పటి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళాం, నెక్స్ట్ మైల్ స్టోన్ ఏంటనేటువంటి ఆలోచన, ముఖ్యంగా నెహ్రూ నగర్ ఇప్పుడు అక్కడ చూస్తే సంజీవ్ నగర్ ఆర్ఓబి కట్టిన కట్టడం వల్ల నెహ్రూ నగర్ వైపు వెళ్ళాలా లేకపోతే ఇటు రెండో వైపు వాళ్ళ మౌత్ ని ఓపెన్ చేయాలనే దాని మీద దాదాపు నెల నుంచి మేమందరం కూడా డిస్కషన్ చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్కన సంజీవ్ నగర్ ఆర్ఓబి, అలాగే నెహ్రూ నగర్ ఆర్ఓబి, ఈ రెండు ఆర్ఓబీల మధ్యన ఉండేటువంటి గ్యాప్ ని వాడుకుంటూ ఈరోజు ఒక మంచి డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది. సో ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అంచెలంచెలుగా స్టేజ్ వైజ్ గా చర్చించుకొని ఒక మంచి నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంది. తప్పకుండా మాకు ఒక నమ్మకంతో చెప్తా ఉన్నాం, నగరంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం. అలాగే హౌసింగ్ స్కీమ్స్ మీద కూడా అనేక రకాలుగా ఈరోజు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం మీద కూడా కేంద్ర మంత్రి గారు దృష్టి పెట్టడం, అలాగే మా ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయన దశానిర్దేశం చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. హృదయపూర్వకంగా మేయర్ గారికి అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం.
కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారి సమక్షంలో మన కేంద్ర మంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో లాస్ట్ మంత్లో ఒక రివ్యూ పెట్టారు. ఈ మంత్ ఈ త్రీ వీక్స్లో గుంటూరు నగరం అట్లాగే ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీల్లో ప్రగతి ఏ విధంగా ఇంతకుముందు పెట్టిన ఎజెండా ఏంటి, ఇవాళ జరుగుతున్న ఎజెండాకి మధ్యలో ముఖ్యంగా గుంటూరులో ప్రధానంగా ఉన్న ఐదు రైల్వే బ్రిడ్జిల గురించి, అట్లాగే రూరల్ ప్రాంతంలో ఉన్న తాడికొండలో ఉన్న కంటేరు, కొప్పురావూరు దగ్గర, అట్లాగే పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న కాకాని రైల్వే బ్రిడ్జి గురించి ఆ రైల్వే డిపార్ట్మెంట్ వారితో మాట్లాడి ఎక్కడైతే ఏ విధంగా అడ్డంకులు ఉన్నాయో వాటిని ఏ విధంగా ఏ స్టేజ్లో వాటిని అడ్డంకులు తొలగించి త్వరగా పని పురోగతి సాధించే విధంగా ఇమీడియట్గా, అట్లాగే సంజీవనగర్ ల్యాండ్ మార్క్ ఎక్కడ చేయాలి, ఎక్కడైతే ల్యాండెడ్ అవుతే ఫ్యూచర్లో కనెక్టివిటీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అట్లాగే కొత్తపేట నుంచి సంజీవనగర్ వెళ్ళే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో వచ్చే రైల్వే బ్రిడ్జి ఎక్కడ అటాచ్ చేయాలి, వివిధ కోణాల్లో పరిశీలించేసి గూగుల్ మ్యాప్లో చూసి ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చారు.
Ala Andhrapradesh YouTube channel. Dasharatha Ramaraju గారు ఐడియా ఉందా?
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఎటు చూసినా నగరం మొత్తం విస్తృతంగా ఏదో రకంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ట్రైన్ల విషయంలో కానివ్వండి, రోడ్ల విషయంలో కానివ్వండి, రోడ్డు వైండింగ్లు కానివ్వండి, అట్లాగే కొంతమంది ఈ యొక్క వైండింగ్లో రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఆర్డీఓ గారు రిపోర్ట్ ఇచ్చారు. శారదా కాలనీలో జియో నెంబర్ థర్టీ ద్వారా మనం తొమ్మిది వందల మందికి అకామిడేట్ చేయొచ్చు అని చెప్పి. అట్లాగే గుంటూరులో ఏ విధంగా ఎఫ్టీఎల్ ల్యాండ్ తప్ప ఎండోమెంట్స్కి ఏ విధంగా మనం ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి ఉన్న వాళ్ళకి స్థానికంగా పట్టాలు ఇవ్వచ్చు. అట్లాగే యూఎల్సీ ల్యాండ్, అర్బన్ ల్యాండ్ విషయంలో మొన్న ఈ యొక్క ఇంటింటికి తెలుగుదేశం పర్యటనలో భాగంగా సుగాలి కాలనీలో సాయిబాబా రోడ్లో నలభై మూడో డివిజన్లో వారు కొన్ని ప్రామిస్ అడిగారు. అక్కడ ఉన్న లోకల్ ప్రజలు, మాకు మీరు ఎప్పుడు ఇస్తారు పట్టాలని. దానిలో భాగంగా ఆర్డీఓ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చి మనం అక్కడ ఏం చేయగలం, ఎప్పుడు లోగో చేయగలం, ఎన్నిటికి ఎన్ని హౌసెస్ని మనం రెగ్యులర్ చేయగలం అన్నది దాంట్లో కూడా కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో మాట్లాడి ఒక ఏ విధంగా నెక్స్ట్ ప్రణాళిక ఏంటి, ఏ విధంగా డెవలప్ చేస్తే వాళ్ళకి పట్టాలు వస్తాయి, వాళ్ళు అమౌంట్ వంద గజాల్లోపు అయితే కట్టాలా కట్టక్కర్లేదా, ప్రభుత్వం ఇచ్చిన వసతులు ఏంటి, ఏమైతే వాళ్ళకి మనం ఎన్ని గజాలకి ఫ్రీగా రెగ్యులరైజ్ చేయొచ్చు అనే దాంట్లో కూడా డిస్కషన్ జరిగింది. దాని తర్వాత హౌసింగ్ ప్రాజెక్ట్, హౌసింగ్ ముఖ్యంగా మీరు చూస్తున్నారు ఈ యొక్క ఎన్టీఆర్ హౌసింగ్ దాంట్లో చాలామందికి Guntur పార్లమెంట్లో పదకొండు వేలు ఇమ్మీడియట్గా సెప్టెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా దాన్ని గృహప్రవేశాలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఆర్డర్ వేయటం జరిగింది లాస్ట్ ఇయర్లో. ఇప్పటికి సుమారుగా పదకొండు వేలు ఏడు వేలు ఇల్లు కంప్లీట్ అయినాయి, మిగిలినవి కూడా ఈ మంత్లో అవుతాయని చెప్పి హౌసింగ్ పీడీ గారు చెప్పారు. తప్పకుండా ఈ విధంగా ఈ యొక్క September ending or October first వీక్కి హౌసింగ్ పేదలకు అందించి, అట్లాగే పేదలు కొంతమంది ఇష్టం లేకపోతే ఇమీడియట్గా వాళ్ళు కూడా ఏంటంటే మేము ఏం రూపాయి డబ్బు పెట్టుకుంటే ఇంత హౌస్ వస్తుంది కదా మనం వెళ్దాంలే అని అట్లా కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే నిజంగా నీడుండి లబ్ధిదారులు ఎవరుంటే వాళ్ళకు కూడా ఎటువంటి సంకోచం లేకుండా మార్చాలి. ముఖ్యంగా ఇది పేదల ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పేదలకే మనం ఇల్లు ఇవ్వాలని మా యొక్క గౌరవ కేంద్ర మంత్రి పెమ్మసాని గారి ఆధ్వర్యంలో Guntur సమగ్ర డెవలప్మెంట్ గురించి కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. మేమంతా కూడా వారు చేసిన దానికి వారిని ప్రశంసిస్తూ తప్పకుండా రానున్న కాలంలో Guntur నగరం ఆయన ఒక దశ దిశ ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క పార్లమెంట్ అంతా కూడా ఒక దేశంలోనే ఒక గొప్ప పార్లమెంట్ కాన్స్టిట్యున్సీగా రూపొందుతుందని మేము భావిస్తూ ఇక్కడికి విచ్చేసిన విలేకరులకి, కార్యకర్తలకి, నాతో సహచార తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీళ్ళు నిలబడ్డం కానీ, లోపల నుంచి వెళ్ళేటప్పుడు ఆ కింద ఆ లేదు సార్,
మూడు వంతెల్లా మీరు అనేది కంకరగుంట అంటే ఒకటమ్మా, ఆర్యూబి అంటే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఆర్యూబి అంటేనే అండర్.
అవును సార్.
ఎక్కడైనా సరే వాటరు వర్షం హెవీగా పడ్డప్పుడు ఆటోమేటిక్గా లోతట్టు ప్రాంతాలకు నీళ్లు వెళ్తాయి. ఇవన్నీ అంటే ఎప్పటి నుంచో చే గుంటూరులో ఓవరాల్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ రకరకాల ఆక్యుపై డ్రైన్ల మీద ఆక్యుపై చేయడం ఇవన్నీ ఉన్నాయి. మీరు చెప్పిన ఇష్యూసే వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇవన్నీ ఇప్పుడు సపోజ్ మీరు మూడు వంతెనలదే మనం ఆరు దాన్ని డ్రైనేజ్ చేయాలంటే తొంభై ఇళ్ళు ఆక్యుపెన్సీ తీసేయాలి.
మానసరోవరం ఏం చేశారు? మానసరోవరం
ఈ తొంభై మంది నిరుపేద, వాళ్ళు ఎక్కడా లేక వాళ్ళ పిల్లలు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళు చేయాలంటే ఆల్టర్నేట్ సైట్ చూపించాలి, కాంపెన్సేషన్స్ ఇవ్వాలి, డిపా ఎవరు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, వాళ్ళని ఒప్పించాలి.
ఎలా ఉంది? ఎన్నాళ్ళైంది దాని అప్డేట్? వాయిస్ బాగానే ఉందా?
ఇవన్నీ టక్క టక్క మనం మీరు అనుకున్నంత ఫాస్ట్గా అవ్వవు.
చూడు,
ఇప్పుడు మేము చేసే ప్రయత్నమే అది. మీరందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి ఎట్లా చేసుకుంటే డెఫినెట్గా స్లోగా వన్ బై వన్ సాల్వ్ అవుతాయి.
అది చూడవయ్యా, చెవిలో పెట్టుకున్నది తీసుకో.